కులం చూడము, మతం చూడము, ప్రాంతం చూడము, మంచిని చూస్తాము. మంచి ఎక్కడుంటే అక్కడ నిలబడతాము. మీరు మాతో పాటు అంతే నడవాలని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. మంచి ఎక్కడుంటే అటువైపు ఉందాము. మిగతావన్నీ పక్కన పెట్టేసి పార్టీయే పరమావధిగా అందరం కలిసి ముందుకెళ్దాము. ఇక్కడ ఏ సమస్యలున్నా నేను నా వంతు కృషి చేస్తున్నాను. మొన్న చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమం దర్శి నియోజకవర్గానికి రావడం, ఇక్కడ పలు సమస్యలు నేను సీఎం గారికి వివరించాను. మనకి తాగునీరు మేజర్ ఇబ్బందిగా నేను సీఎం గారికి తెలియజేయడం జరిగింది. వెంటనే ఫస్ట్ శాండ్ ఫిల్టర్ బెడ్స్ బాగాలేక, ఫిల్టరేషన్ సరిగ్గా జరగక రోగాలు కానీ ఇబ్బందులు కానీ వస్తుంటాయని చెప్తే శాండ్ ఫిల్టర్ బెడ్స్ మార్పించమని కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి 5 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాగే ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ పూర్తి చేసేదాకా నేను కష్టపడతాను, అది నా బాధ్యతగా తీసుకుంటున్నాను. దర్శి డ్రైవింగ్ స్కూల్ స్టార్ట్ చేయాలనేది. ముఖ్యమంత్రి గారు ఈస్ట్ వీరాయపాలెం గ్రామం విచ్చేసినందున ఆ గ్రామం పూర్తి డెవలప్మెంట్ చేయమని రిక్వెస్ట్ చేశాను. నిన్న కనిగిరిలో కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 3 కోట్లు శాంక్షన్ చేసి ఆ గ్రామంలో ఉన్న రోడ్స్ కానీ, కాలువలు కానీ, ఇళ్ల స్థలాలు, టాయిలెట్స్ కానీ, బ్రిడ్జ్ ఏ ప్రాబ్లం ఉన్నా కంప్లీట్గా డెవలప్మెంట్ చేయమని చెప్పడం జరిగింది. ఇలా ఒక్కొక్కటిగా ప్రయారిటీ చూసుకుంటూ దర్శి నియోజకవర్గం అభివృద్ధి చేయడానికి నేను చాలా కష్టపడుతున్నాను. నా హాస్పిటల్ కానీ, నా పిల్లల్ని కానీ, నా ఇంటిని కానీ వదిలేసి వచ్చి నేను ఇక్కడే ఉంటున్నాను, ప్రజల మధ్య ఉంటున్నాను, మీ ఇంటి అమ్మాయిగా ఉంటున్నాను. నేను వచ్చినప్పటి నుండి కూడా నా మీద ఎంతో ఆదరణ, ప్రేమ చూపించారు. అది మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. మీరు నా మీద పెట్టుకున్న నమ్మకానికి నేను నా పూర్తి 100% నేను న్యాయం చేస్తాను, అది నా బాధ్యత. అలాగే మీరందరూ కూడా మీ పదవులకి పూర్తి 100% న్యాయం చేసి మీ బాధ్యతని నిర్వహించాల్సిందిగా ఇక్కడ కోరుకుంటున్నాను. అట్లాగే.